ఈరోజు మన రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా తల్లాల్లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుధాకర్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. మన రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రతోని భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి ఒక పూర్వ వైభవం తీసుకొచ్చి ఇప్పుడు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకోబడ్డారు. భవిష్యత్తులో ప్రధానమంత్రి అవుతారని ఆశిస్తూ ఈ యొక్క పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకొని భవిష్యత్తులో ఆయురారోగ్యాలతోని ఉన్నత పదవులు అలంకరించాలని కోరుతున్నాం.